Mangala Gowri Vratham. మనకి శ్రావణ మాసంలో అనేకమైనటువంటి పండగలు వస్తున్నాయి. నాగుల పంచమని, ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అని చెప్పి, మంగళగౌరి వ్రతము, ఆ తర్వాత మనకి రాఖీ పండుగ, ఆ తర్వాత ఆఖరిగా కృష్ణాష్టమి. ఇందులో మంగళగౌరి వ్రతం మనకి రేపు ఐదో తేదీన మనకు వస్తుంది ఈ వ్రతం. అందువలన ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం కూడా మనం మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు అన్నమాట. అంటే శ్రావణ మాసం అనగానే మహాలక్ష్మికి దేవికి కేటాయించబడిన నెల. అంటే శుక్రవారాలేమో ఆమెకి లక్ష్మీదేవికి వదిలేశారు, మంగళవారాలు పార్వతీదేవికి అంకితం చేశారు. అలాగే ఆ నెల నెలంతా కూడా శివుణ్ణి పూజ చేస్తారు కాబట్టి శివపార్వతుల పూజ ఎక్కువగా ఇక్కడ జరుగుతూ ఉంటుందన్నమాట. అసలు మహాలక్ష్మి, సరస్వతి, గౌరీ దేవిల్లో ముగ్గురులో ఎక్కువ మనం ఎవరికి ఇదిస్తాం, సౌభాగ్య దేవతగా మనం మంగళ గౌరినే మనం చూస్తాం. అంటే తన భర్త పది కాలాల పాటు ఆయుర్దాయంతో ఉండాలా, బ బతికి ఉండాలా, మంచి సుఖశాంతులతో ఉండాలా అని ప్రతి స్త్రీ కూడా తన భర్త ప్రగతి కోసం, తన భర్త ఆయుర్దాయం కోసం పాపం వీళ్ళు రోజు నిత్య పూజలు చేస్తారు. ఆ చేసేది ఎవరికంటే మంగళ గౌరికి అనమాట. గయలో మనకి మంగళగౌరి వెలిసింది స్వయంభూగా శక్తిపీఠాలలో. సతీదేవి యొక్క శరీర ఖండాలు పడుతున్నప్పుడు మంగళగౌరిలో అమ్మవారి యొక్క స్తనభాగం పడి మంగళగౌరిగా వచ్చిందనమాట. మరి మంగళగౌరి వ్రతాన్ని మనం చేస్తే ఏమిటి, ఆ రోజు అసలు ఏం చేయాలి? ఆ రోజు తెల్లవారుజామునే సూర్యోదయానికంటే ముందు నిద్ర లేవాలి, తలంటు స్నానం చేయాలి, శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ధరించిన తర్వాత చక్కగా ఇల్లు గిల్లు అంతా ముందే తుడిచేసుకొని పెట్టేసుకుంటాం కదా, కల్లాపు వేసేసి అంతా కూడా. తర్వాత క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఎర్రని వస్త్రాన్ని చక్కగా అక్కడ పరిచి దాని మీద బియ్యం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కొబ్బరికాయ మీద కలశం మీద చక్కగా ఎర్రని జాకెట్ కూడా పెడతాం. అంతవరకు ఓకే. ఆ తర్వాత మనం ఏం చేస్తాం, అమ్మవారు మంగళగౌరి యొక్క అమ్మవారి యొక్క శివపార్వతులు ఉన్నటువంటి ఫోటోను మనం పెట్టుకుంటాం. పెట్టుకుని చక్కగా అమ్మవారికి షోడశోపచార పూజలు చేస్తాం, లేదా పంచోపచార పూజలు చేస్తాం. షోడశోపచార పూజలు చేసి ఆవాహనం మొదలుకొని ధ్యానం మొదలుకొని తర్వాత ఈ యొక్క గంధం, ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ కూడా మనం పెట్టేసి అమ్మవారికి మనం పూజలు చేస్తాం, నైవేద్యాలన్నీ కూడా పెడతాం, హారతిస్తాం. అయితే ఈ వాయినాలు మనం దానం చేస్తాం. అంటే పెళ్ళైనటువంటి ఆడవాళ్ళని ఇళ్ళకి పిలిచి శనగలు, మరి తమలపాకులు, మరి వక్కలు, ఇవన్నీ పసుపు కొమ్ములు, మనం జాకెట్ గుడ్డ ఇవన్నీ ఇచ్చి వాయినాలు ఇస్తాం. వాళ్ళు ఆశీర్వదిస్తారు, బాగుంది. ఆ తర్వాత ఆ మంగళగౌరి వ్రతంలో ఒక కథ ఉంటుంది. ఆ కథలో ఏమిటంటే ధర్మపాలుడు అనేటటువంటి ఒక వ్యాపారస్తుడు ఉంటాడు. అతని పేరుకు తగ్గట్టే ధర్మపాలన చేస్తూ చక్కగా ఉంటాడు. మంచి ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ వాళ్ళకి సంతానం చాలా కాలంగా లేదు. అయితే ఏమిటి మాకు కా ఇలాగ పిల్లలు లేరు అని చెప్పేసి వాళ్ళు ఒక జ్యోతిష్కుడిని వెళ్ళి అడిగితే అతను ఏం చెప్తాడు, నువ్వు మంగ ఈ యొక్క శివపార్వతులు కనుక పూజ చేసిన మంగళగౌరి పూజ చేసుకో, వ్రతాన్ని చేసుకో, ఈ వ్రతాన్ని కనుక చేసుకుంటే నీకు సంతానం కలుగుతుంది మంగళగౌరి వ్రతాన్ని చేయమంటారు. అప్పుడు ఈ దంపతులు మంగళగౌరి వ్రతాన్ని వాళ్ళు చేస్తే అప్పుడు ఒక మగ పిల్లవాడు పుడతాడు. అయితే పార్వతీదేవి ఏం చెప్పింది, ఒక అల్పాయుష్ అల్పాయుష్యుడు పుడతాడని చెప్పింది అనమాట. సరే, అల్పాయువుతో పుట్టాడు, బాగుంది. ఈ అబ్బాయికి చక్కగా ఉపనయనం చేద్దాం, మరి చక్కగా మన చదివిద్దామని చెప్పి అనుకునేసరికి అల్పాయుష్మంతుడు సంతానం అని తెలిసి పాపం తల్లి బాధపడుతుంది. అయితే తండ్రికి తెలుసు, ధర్మపాలుడికి తెలిసి ఇతను అల్పాయుష్కుడని ముందే పార్వతి పార్వతీదేవి కండిషన్ పెట్టింది. అప్పుడు మళ్ళీ వెళ్ళి ఇతన్ని ఎలా రక్షించుకోవాలి అల్పాయుష్మంతుడిని అని అంటే, అల్పాయుష్కుడిని అంటే అప్పుడు ఒక పంతులు గారు చెప్తారనమాట, ఒక జ్యోతిష్కుడు ఏమని చెప్తాడు, ఎవరైతే ఈ మంగళ గౌరి వ్రతాన్ని చేసేటటువంటి భక్తురాలు పార్వతీదేవి భక్తురాలు ఉంటుందో ఆమెను కనుక ఇతనికిచ్చి పెళ్లి చేస్తే ఆ దోషం పోయి, అపమృత్యు దోషం పోయి మీ అబ్బాయి చిరంజీవి అవుతాడు, చక్కగా సుఖ సంతోషాలు పడతారు, వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది అని చెప్తారు. అప్పుడు ఈ యొక్క ధర్మపాలుడు ఏం చేస్తాడు, సౌభాగ్యరేఖ అనేటటువంటి ఒక అమ్మాయిని వెతుకుతాడు. వెతికేసి అక్కడ ఆమె ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని చేస్తుంది. కుంకుమార్చన అమ్మవారి గౌరీకి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఈ విధంగా గౌరీని పూజ చేస్తుంది కదా. పూజ చేసిన తర్వాత ఆమె ఆ పూ ఆమె పూజా ఫలం వల్ల ఈ అబ్బాయి చనిపోకుండా అల్పాయుష్ దోషం పోయి అపమృత్యు దోషం పోయి చక్కగా కలక వంద సంవత్సరాలు బతుకుతాడు, వాళ్ళు కూడా సంతానం అది కలుగుతుంది. అంటే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ అమ్మవారి అంత మహిమ కలిగినటువంటిది మంగళగౌరి. ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో అపమృత్యు దోషాలు ఉన్నటువంటి భర్తలు కూడా, మీ భర్తలు కూడా ఎక్కువ కాలం బతుకుతారు, యాక్సిడెంట్లు కావు, చావు మరణం అపమృత్యు మధ్యలో ఈ యొక్క మరణాలు ఇవన్నీ కూడా జరగవు. పార్వతీదేవి చక్కగా అంత ఇదిగా అనుగ్రహిస్తుంది. అందువలన ఆడవాళ్ళంతా కూడా ఈ నాలుగు వారాల్లో మంగళవారాల్లో ఏదో ఒక మంగళవారం నాడు ఈ యొక్క అమ్మవారి యొక్క మంగళ గౌరి వ్రతాన్ని మీరు జరిపించుకొని అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు మీరు పొందగలరని ఆశిస్తున్నాం.